హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు సినీ రాజకీయ సామాజిక ప్రముఖులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం. సార్ సార్ మనందరికీ తెలుసు, యాజ్ పర్ ప్రోటోకాల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి స్థాయి రెండోది.
నమస్కారం కార్తీక్ గారు.
సీఎం గారు చంద్రబాబు గారు మొదటి స్థాయి అయితే రెండో స్థాయి డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారిది. కానీ సోషల్ మీడియా ర్యాంకింగ్స్ లో ఎక్స్ ప్రకటించింది పాపులారిటీ ఉన్న ర్యాంకింగ్స్ లో దేశంలోనే పవన్ కళ్యాణ్ స్థాయి రెండోది. మొదటి స్థానం భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ అయితే రెండోది సోషల్ మీడియాలో అత్యంత పాపులారిటీ ఉన్న పర్సనాలిటీ పవన్ కళ్యాణ్. అనేక మంది సినిమా స్టార్స్ ఉన్నారు, అనేక మంది క్రికెట్ స్టార్స్ ఉన్నారు. వీళ్ళందరినీ దాటి పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి గారి తర్వాత ఆ స్థాయికి ఎలా ఎదిగాడు అంటే ఏం చెప్తారు?
ఆయనలో నిబద్ధత, నిజాయితీ, దేశం పట్ల ప్రేమ, అదే నేను చెప్తా. ఎందుకంటే దేశాన్ని ఎవరైతే ప్రేమిస్తారో అతన్ని దేశం ప్రేమిస్తుంది. కాబట్టి దేశం ప్రేమించింది కాబట్టి ఈ రోజున అత్యంత ప్రజాదరణ పొందిన వ్యక్తుల్లో మోదీ గారి తర్వాత ఉన్నాడంటే ఒక తెలుగు వాళ్ళుగా మనం అందరం, మీరైనా నేనైనా మనం అందరం గర్వపడాల్సిన అంశం.
అవునవును, రాజకీయాలకు అతీతంగా ప్రతి తెలుగువాడు కూడా దీన్ని ప్రౌడ్ గా ఫీల్ కావాలి. కానీ మనవాడు దేశంలోని పాపులారిటీ సంపాదిస్తున్నాడు అంటే
అంతేగా సార్. ఒకప్పుడు పివి నరసింహారావు అంటే దేశాన్ని ఆర్థిక పరిస్థితుల నుంచి, ఆర్థిక అస్తవ్యస్త అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థ నుంచి గాడిలో పెట్టాడు. సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలకి నాంది పలికిన వ్యక్తి. అదే టెక్నాలజీకి నాంది పలికిన వ్యక్తి రాజీవ్ గాంధీని చూసాం. ఆ తర్వాత మన తెలుగు వారు పివి నరసింహారావుని చూసాం. కట్ చేస్తే ఆ తర్వాత మనం నెక్స్ట్ జనరేషన్, ఈ జనరేషన్లో పవన్ కళ్యాణ్ని చూస్తున్నాం అనుకోవాలి. ఎందుకంటే ఒకటే సార్, ఆయనకున్న కమిట్మెంటు, డెడికేషన్, డిటర్మినేషన్, ఈ మూడు ఎవరైతే ఉంటాయో, ఇది ఇది దేశం నాకేమిచ్చింది అనేది కాకుండా ఈ దేశానికి నేనేం చేశాననే భావన ఎవరిలో అయితే ఉంటుందో, దేశం కోసం అహర్నిశలు ఎవరైతే కష్టపడతారో వాళ్ళని ప్రజలు కోట్లాది మంది చూస్తుంటారు. లేకపోతే ఒకప్పుడు తెలుగు రాష్ట్రాలకు పరిమితమైన ఆ వ్యక్తి హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అన్న ఎప్పుడైతే ఆయన భుజానికి ఎత్తుకున్నాడో వంద కోట్ల మంది హిందువులకు ప్రతినిధి అయిపోయాడు. నూట నలభై ఐదు కోట్ల మంది ఆయన వైపు చూసేటట్టు చేయగలిగాడు. అది ఆయనలో ఉన్న చిత్తశుద్ధిగా మనం భావించాలన్నమాట.
అంటే పవన్ కళ్యాణ్కి ఈ స్థాయి పాపులారిటీ రావటం వెనుక, ఎందుకంటే దిగ్గజ నటులు ఉన్నారు, అమితాబ్ బచ్చన్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, బాలీవుడ్ రేంజ్ నటులు ఉన్నారు. అవి పక్కన పెడితే ఈ మధ్య ఫేమస్ అయినటువంటి అనేక మంది క్రికెటర్స్ ఉన్నారు. వీళ్ళందరినీ దాటుకొని కూడా పవన్ కళ్యాణ్ గారు జనం ఆమోదాన్ని పొందడానికి, యాక్చువల్గా పవన్ కళ్యాణ్ అంటే తెలుగునాట మంచి hero, no doubt at all. తెలుగునాట popularity ఉన్నారు, దాంట్లో ఆశ్చర్యం లేదు. కానీ దేశవ్యాప్తమైన పాపులారిటీ, అతనేమి హిందీలో నటించిన వ్యక్తి కాదు, ఆ రకరకాల భాషల్లో మల్టిపుల్ గా నటించిన వ్యక్తి ఏం కాదు, ఎక్కువ సినిమాలు తీసిన వ్యక్తి ఏం కాదు. కానీ ఎందుకు ఆ పాపులారిటీ సంపాదించుకున్నాడు అంటే ఎలా?
కార్తీక్ గారు, ఇప్పుడు మోదీ గారి ప్రజాదరణలో మోదీ గారు మించిపోయాడు. అంతకుముందు మనం చూసాం, ప్రపంచవ్యాప్తంగా ప్రజాదరణ పొందినలో మోదీ గారు సరసన చేరారు. ఇప్పుడు మోదీ గారి తర్వాత ఆ స్థానంలో ఉన్నాడంటే ఒక తెలుగు వ్యక్తిగా ఈ రోజుకి ఈ రోజు వచ్చింది కాదు అది. అది దశాబ్దాల తరబడి ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం పోరాటం. ఏమంటారు మీరు?
అంతే ఖచ్చితంగా.
ఆయన సొంత కుటుంబం కోసం కాదు, లగ్జరీస్ జీవితం సార్, వెయ్యి కోట్లు సంవత్సరానికి వచ్చే ఆదాయం ఇది కాదనుకున్నాడు ఆయన. మీరు అన్నట్టు పాన్ ఇండియా స్టార్ కూడా కాదు ఆయన. ఇప్పుడు హరిహర వీరమల్లు రిజ రిలీజ్ అయితే కనుక అప్పుడు ఐదు భాషలు రిలీజ్ అవుతుంది, కానీ పాన్ ఇండియా స్టార్ అవుతాడు. కాకుండానే ఈ రోజున ఎక్కడ గెలవని ఆ వ్యక్తి ఇరవై ఒక్క ఇరవై సీట్లు తెచ్చుకోవటమే కాకుండా రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ రోల్ మోడల్గా తీసుకునే పరిస్థితి మిగతా రాష్ట్రాల నాయకులుగా అయ్యారంటే ఎక్కడ మహారాష్ట్రలో వెళ్తే విన్ అయిపోయారు, ఎక్కడికి వెళ్ళినా ఆయన అడుగు పెడితే విజయమే వరిస్తుంది. దక్షిణ భారతదేశాల్లో ఆయన ఇప్పుడు బీజేపీ ఒక ట్రబుల్ షూటర్గా ఆయన చూస్తున్నారు. కాబట్టి ఆయన చిత్తశుద్ధి ఏంటంటే ఆయనకి డబ్బు మీద ఏవలేదు సార్, సంపాదించాలని ఆకాంక్ష లేదు, ఆ పదవుల మీద వ్యామోహం లేదు. ఈ దేశం బాగుండాలి, సుస్థిరమైన నాయకత్వం ఈ దేశానికి ఉండాలి, రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలనే కోరిక తప్పితే స్వలాభాపేక్ష తన కుటుంబం కంటే ఆయన ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఇది ఇది సార్థకత, అంటే ఇది ఫుల్ఫిల్ అయింది అనేది మనం అనుకోవాలన్నమాట.
అంటే నేనేమంటానంటే ఇప్పుడు నిజానికి మీరు ఇందాక అన్నట్టు సినిమాల ద్వారా తొందరగా పాపులారిటీ వస్తుంది సహజంగా. కానీ ఇంక మీరు అన్నట్టు మన హరిహర వీరమల్లు అయితే పాన్ ఇండియా స్టార్ అవుతాడు, కానీ ఇప్పుడైతే పాన్ ఇండియా స్టార్ కాదు, సినిమాల ద్వారా పాపులారిటీ కాదు ఇది. ఇది ఎలా తన భావాజాలం ద్వారా వచ్చిన పాపులారిటీ, తన నిర్ణయాల ద్వారా, తన జాతీయ భావాల ద్వారా వచ్చినటువంటి పాపులారిటీ. ఇది సహజంగా సినిమాల ద్వారా, క్రికెట్ ద్వారా ఎక్కువగా పాపులారిటీ వస్తే ఎంటర్టైన్మెంట్ చేస్తారు కదా ప్రజల్ని. ఇది ఎంటర్టైన్మెంట్ చేయటం ద్వారా వచ్చిన పాపులారిటీ కాదు, ప్రజలకి తన సందేశాన్ని చెప్పటం, ప్రజలకి నచ్చటం ఆధారంగా వచ్చినటువంటి పాపులారిటీ. అంతేనా సార్?
హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్. అంటే ప్రజలకి తను ఉన్నది ఉన్నట్టుగా ఏదో నటించడం కాదు. ఈరోజు రాజకీయాల్లో పది కోట్లు కష్ట ఖర్చు పెడితే యాభై కోట్లు ఎలా సంపాదించాలనే రోజులు సార్ ఇది. వారసత్వంగా వచ్చే రాజకీయాలు. ఈ సిచ్యువేషన్ నుంచి తన అన్న చోట రాజకీయాలు నేర్చుకొని తన అన్నగారు రాజకీయాలు ఇవ్వలేకపోయినా నేను అన్నను సాధించలేని నేను సాధిస్తానని చెప్పేసి దశాబ్దం పైన పోరాడాడు చూసారా, అది ఆయన తొలి విజయం.
సార్ ఇక్కడ ఒక విషయం కూడా, పవన్ కళ్యాణ్ గారి పాపులారిటీ ఎంతైతే పెరుగుతుందో అంతే క్రమంలో ఆయన ప్రశ్నలు కూడా వెంటాడుతూ ఉన్నాయి. వైసీపీ ఆయన టార్గెట్ చేస్తూ ఉంది. ఈ వైసీపీ టార్గెట్ చేయటం, పవన్ కళ్యాణ్ ప్రశ్నల్లో ముంచెత్తే ప్రయత్నం చేయటం, సోషల్ మీడియాలో ఆయనకి నెగిటివ్గా చర్చలు పెట్టడం, ఇవన్నీ ఎలా చూడాల్సిన పరిస్థితి?
ఆయనకు రోజు రోజుకి గ్రాఫ్ పెరుగుతుంది కాబట్టి ఆయన స్థాయి వీళ్ళది కాదనేది అర్థమైపోయింది. నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లు ఎక్కడైతే పరిమితం అయిపోయిందో, జగన్ నిన్ను అధపోతాలను తక్కుపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని చెప్పి చేశాడో దేశం మొత్తం అతని వైపు చూసింది, ఎవరు ఈ పవన్ కళ్యాణ్ అని. ఇప్పుడు ఆయన్ని ఐడెంటిటీ క్రైసిస్ అంటారు సార్. ఓడిపోయిన తర్వాత ఏంటంటే నేను లెగిస్తే మనిషిని కాదంటారు కొంతమంది,
అది లేకటం ఉండదు.
లెగవటం ఉండదు కదా. ఈ సిచ్యువేషన్ లేని పదకొండుకే పరిమితం అయిపోయి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేనప్పుడు, అధికార పక్షం ప్రతిపక్షం కూడా ఇక్కడ టీడీపీ జనసేన ఉన్నప్పుడు, బీజేపీ కలిసి పనిచేస్తున్నప్పుడు ఎక్కడ అవకాశం ఉంది? ఐడెంటిటీ క్రైసిస్ అంటారు సార్ కార్తీక్ గారు. అంటే దాన్ని ఎవరు గుర్తించినప్పుడు అవతల బలమైన వ్యక్తితో పెట్టుకుంటే వీళ్ళు మీడియాలో ఉంటారు. మీరు గమనించారా?
అదే ఐడెంటిటీ క్రైసిస్ అంటారు. వీళ్ళు కూడా ఎలివేట్ అవ్వచ్చు అనమాట. అంతే తప్పితే పవన్ కళ్యాణ్తో పెట్టుకున్నంత మాత్రాన్ని ఇప్పుడు వాళ్ళకి ఇప్పటికిప్పుడు అధికారం వచ్చేదేం లేదు. నాలుగు సంవత్సరాల రెండు నెలలు ఎదురు చూడాల్సిందే.
ఆయన మూడు సంవత్సరాలు అంటున్నాడు జగన్ గారు.
ఆయన అనుకుంటున్నాడు, కళ్ళు మూసుకొని తెరిచేదానికి ఐదు వచ్చేసింది అన్నాడు. రాష్ట్రపతి పాలన పెట్టమన్నాడు ఢిల్లీ వెళ్ళి. ఇవన్నీ అయ్యే పని కాదని అర్థమైపోయింది. తను ఉన్న వాళ్ళే కాపాడుకోలేని పరిస్థితులు ఆ పార్టీ ఉంది. జగనన్న వదిలిన బాణం ఆయనకే దూసుకొస్తుంది, షర్మిల రూపేనా తల్లి రూపేనా. కాబట్టి తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి ఈ రాష్ట్రానికి ఏం చేస్తాడనేది ప్రజలు అనుకుంటున్నారు, మనం అనుకుంటది కాదు. అంతే కదా. నిన్నగాక మొన్న షర్మిల గారు ప్రెస్ మీట్లో ఏం చెప్పింది? మేనల్లుడు మేనకోడలకు ఇచ్చిన ఆస్తిని నువ్వు చేసుకున్నావు, నువ్వేం న్యాయం చేస్తావు అని చెప్పింది. తల్లి పేరు మీద ఉన్న ఆస్తిని కూడా నువ్వు నోటీసులు ఇచ్చి ఇది తీసుకుంటున్నావు, నువ్వు ఎలా అని చెప్పారంటే మనం అడిగిన దానికి కాదు సార్, ప్రజలు అడిగిన దాని గారు, టీడీపీ అధికార పక్షం అన్న అడిగిన దానికి కాదు, తన సొంత చెల్లెలు అన్న దానికి ఆయన సమాధానం చెప్పాలి. కాబట్టి ఎవరు విమర్శించినంత మాత్రాన పవన్ కళ్యాణ్ ఇమేజ్
అదే జగన్ గారి కామెంట్ మీకు గుర్తుండే ఉంటుంది. ఆయన కార్పొరేటర్కి తక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ అని పవన్ కళ్యాణ్ ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య మాట్లాడారు.
కార్పొరేటర్ తక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ
ఎమ్మెల్యేకి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి జగన్ చేసింది.
కాదు కాదు కార్పొరేటర్కి, మళ్ళీ నేను చెప్తున్నా, కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ.
ఓకే,
సరే, ఏమైనా సార్ మాట అంటారు. ఆ రోజు నాలుగురు నాలుగు కార్లు మార్చినట్టు పిల్లలు మారుస్తారు అన్నాడు. ఏమైంది? ప్రజలు తీసుకున్నారు. అది ప్రజలకు కావాల్సింది ఏంది? నమ్మకం కలిగించే వ్యక్తి నాయకత్వం కావాలి. అతను నమ్మారు కాబట్టి మీరు నూట యాభై ఒక్క సీట్లు కాదని పదకొండు సీట్లు పరిమితం అయిపోయారు. నాలుగు సంవత్సరాలు ఎదురు చూడాల్సిందే. అంతే తప్ప ఇప్పటికిప్పుడు ఎలక్షన్ వచ్చే అవకాశం ఏమి లేదు ఇక్కడ.
అవునవును,
కాబట్టి అంతే కదా, ఐడెంటిటీ క్రైసిస్ కోసం నేను ఉన్నాను అని చెప్పి దానికోసం పవన్ విమర్శించడం తప్పితే పవన్ ఉన్నంత వరకు రాజకీయాల్లో జగన్ ఎదగలేడు సార్, హండ్రెడ్ పర్సెంట్ ఇక రాలేడు. పవన్ రాజకీయాల్లో ఈ చరిష్మాతో కంటిన్యూ అయినంత కాలం వైసీపీ పార్టీ కానీ జగన్ కానీ మళ్ళీ అధికారంలో వచ్చే అవకాశం
సంచలన కామెంటే.
లేదు, ఇక అవకాశం లేదు. అది బాధ.
Thank you sir, thank you so much.